Welcome back to our channel. నేను మీ MADHAVI. ఈ రోజు నుంచి మన ఛానల్లో 2 వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి, లాంగ్ వీడియోస్. ఎందుకంటే అన్ని షార్ట్ వీడియోసే ఉంటున్నాయి కదా. సో మీరందరూ కూడా ఫస్ట్ ఒక రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉంది ఇలాంటి కంటెంట్స్ అనుకుంటే కనుక ప్లీజ్ కొత్త వాళ్ళకి ఒక ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయం తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి.
రోజు మన వీడియోలోని పిల్లలకి హోమ్ మేడ్ ఐస్ ప్రిపేర్ చేయడం ఏంటి. దీనికి ఐస్ మౌల్స్ ఏమీ అవసరం లేదు. మనం tea తాగే చిన్న గ్లాసులు ఉంటే దాంతోటే ఇలా చక్కగా ఈజీగా హెల్తీగా టేస్టీగా, ఒక్క కూలింగ్ పెట్టకూడదన్న మైనస్ పాయింట్ తప్ప ఇందులో వాడే అన్ని పదార్థాలు కూడా హెల్త్ కి మంచివేనండి. పైగా చాలా తక్కువ టైంలోనేనండి, 3 to 5 minutes లో చేసేసుకోవచ్చు అన్నమాట. సో ఈ సమ్మర్ సీజన్ లో చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా కడుపుకి చల్లగా తినడానికి తాగడానికి ఇష్టపడతారు కదా. సో అలాంటి వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఇది వచ్చేసి వాటర్ మెలన్ సబ్జా ఐస్ అండి. ఇది హెల్త్ కి చాలా మంచిది. ఫస్ట్ సబ్జా గింజల్ని కొద్దిగా వాటర్ వేసి ఒక బౌల్లో నానబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు వేసుకోండి. ఇందులో అసలు గింజలన్నీ బయటకు తీసేసేయండి. మీకు స్వీట్నెస్ కోసం ఇక్కడ షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. అంతే, వాటర్ ఏమి వేయకుండా దాన్ని మెత్తగా పేస్ట్ లా చేసుకోండి. తర్వాత ఇక్కడ స్టీల్ గ్లాసులు కడిగి పెట్టుకున్న వాటిలో కొద్దిగా అడుగున సబ్జా గింజలు వేసి పైన పుచ్చకాయ రసం వేసి మళ్ళీ పైన కొద్దిగా సబ్జా గింజలు వేయండి. అట్రాక్షన్ గా పిల్లలకి భలే టెంప్టింగ్ గా కనిపిస్తాయి. కాటన్ క్లాత్ ని తడిపేసి ఇలాగ గ్లాస్ మీద మనం వేసిన పుచ్చకాయ రసాన్ని కవర్ చేసేసి ఒక రబ్బర్ పెట్టేసేయండి. ఫ్రిడ్జ్ లో మీరు 3 to 4 hours పెట్టుకుంటే గనక మంచి స్టఫ్ గా ఐస్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా సెకండ్ వచ్చి సేమియా పాలు వేసేయండి. మన చిన్నప్పుడు అసలు ఈ సేమియాలు ఉన్న ఐస్లు కనబడితే చాలు కదా, ఎంత దూరమైనా వెళ్ళి తెచ్చేసుకునే వాళ్ళం. చూడడానికి అంత అట్రాక్షన్ గా కనిపిస్తుంటాయి అనమాట. దానికోసం ముందుగా కొద్దిగా సేమియాల్ని కొద్దిగా వాటర్ వేసి ఒక 70% కుక్ చేసుకొని వాటిని ఒక tea వడకట్టుకునే దాంతో వడకట్టేసుకోండి. కొద్దిగా చన్నీళ్ళు కూడా వేయండి పైన, పొడి పొడిగా ఉంటాయన్నమాట సేమియాలు. ఆ తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా పాలు, అలాగే ఇక్కడ పాల మీద మేగడ గాని పెరుగు మీద మేగడ గాని ఫ్రెష్ గా ఉండేది ఉంటుంది కదా, దాన్ని కూడా ఈ పాలలో బాగా కలిపేసేయండి. స్వీట్నెస్ కోసం కొద్దిగా షుగర్ వేసి బాగా కలిపేసుకోండి. మీకు ఫ్లేవర్ కావాలనుకుంటే ఇలాచీ కూడా వేయొచ్చు, నేను ఇక్కడ వేయట్లేదండి. వాటిని బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రొసీజర్, స్టీల్ గ్లాస్ లోకి అడుగున కొద్దిగా సేమియాలు వేసి మధ్యలో ఈ పాలు అనేది వేసేసి కాటన్ క్లాత్లు పెట్టేసి రబ్బర్ పెట్టేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. అంతేనండి. చల్లగా చూసారు కదా, హెల్దీగా టేస్టీగా ఈజీగా అయిపోయే సేమియా పాలైస్ అండ్ అలాగే పుచ్చకాయ సబ్జా గింజల ఐస్. పిల్లలే కాదు పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఐస్ మౌల్స్తో చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేవి. ఐస్ మౌల్స్ ఆల్రెడీ ఆర్డర్ చేసామండి, అవి రావడానికి టైం పడుతుంది. అంతవరకు పిల్లలు ఆగట్లేదని ఇలాగ స్టీల్ గ్లాస్ లో చేయాల్సి వచ్చింది. కొంచెం షేప్ అటు ఇటుగా ఉంది కదా, పిల్లలు ఇష్టపడతారా అని డౌట్ పడ్డాను కానివ్వండి, వాళ్ళైతే మాత్రం చూసారు కదా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇంకా రేపటికి కూడా కావాలని ఇప్పుడే ఆర్డర్ చేసేస్తున్నారండి. సో చూసారు కదా, ఇదేనండి మన వీడియోలో ఈరోజు హోమ్ మేడ్ ఐస్ ప్రిపరేషన్. ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.